మన గౌరవ ఎమ్మెల్యే గారు తమ అమూల్యమైన సమయాన్ని మన గ్రామానికి ఇచ్చి వారు రావడం ఎంతో సంతోషకరంగా ఉంది. ఈరోజు అందరూ కూడా గ్రామంలో అందరూ కూడా పండగలాగా జరుపుకుంటున్నారు. ఇది జరుపుకోవడానికి కారణం ఏంటంటే మన గౌరవ ఎమ్మెల్యే గారు ఇంతకుముందు మన దాడికి ఇంతకుముందు దాడిలో గాయపడ్డారు కాబట్టి ఎమ్మెల్యే గారు వారు మంచిగా అయ్యి ఆరోగ్య పరిస్థితి మెరుగుపడి వారు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మేము ఇక్కడ మా ఊరిలోని గ్రామ దేవతలకు మేము పండగ చేస్తామని మొక్కుకున్నాం కాబట్టి సారు మాకు టైం ఇచ్చి రావడం కూడా అందరికీ సంతోషకరంగా ఉంది. కాబట్టి అందరూ కూడా దేవతలందరూ కూడా మన గౌరవ ఎమ్మెల్యే గారికి నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలు కలిగించాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మా వల్లూరు గ్రామానికి మన సర్పంచ్ గారు, స్థానిక సర్పంచ్ గారు అన్నీ కూడా ఎమ్మెల్యే గారికి విన్నవించడం జరిగింది. మళ్ళీ ఎక్కువ టైం లేదు కాబట్టి నేనేం చెప్పదలుచుకోలేదు. కాబట్టి మన ఎమ్మెల్యే గారు మొట్టమొదటిగా మన ఊరికి వచ్చినందుకు మన సర్పంచ్ గారు కొన్ని మాకు చేయాలి సార్ అని చెప్పేసి చెప్పిర్రు. సార్ కూడా మనకి ఇంతకుముందు చాలా చేసిర్రు ఊరు కోసం. ఇప్పుడు కూడా వారి దృష్టి మన వల్లూరు గ్రామం మీద, నార్సింగ్ మండలం మీద ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియ.
శివాలయం కాడికి ఐమాక్స్ లైట్లు ఇవ్వడం జరిగింది. అలాగే మొన్న కూడా ఎలక్షన్ల ముందు వచ్చిర్రు. కొన్ని సమస్యలు ఉన్నాయి సార్. మమ్మల్ని ఎమ్మెల్యే అయిన తర్వాత మా ఊరి సమస్యలు తీర్చాలని మేము మిమ్మల్ని కోరాము. మీరు తీరుస్తారని మాకు మాట ఇచ్చారు సార్. అలాగే మీకు కొన్ని సమస్యలు తెలియజేస్తున్నా. మాకు బస్ స్టాండ్ కావాలి సార్. మీకు ఎన్నిసార్లు ఈ విషయాన్ని నేను తెలియజేసిన. మొన్న కూడా మీరు కేంద్రం ఢిల్లీకి వెళ్ళి మీరు మా వల్లూరు బస్ స్టాండ్ కోసం అడగడం చాలా గర్వకారణంగా ఉంది సార్. మళ్ళీ బస్ స్టాండ్ దగ్గర సార్ మాకు చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయి. కొంచెం పెద్దగా ఐమాక్స్ లైట్లు కావాలి మాకు బస్ స్టాండ్ దగ్గర. అలాగే ఊర మెయిన్ మెయిన్ ఎంట్రన్స్ దగ్గర కూడా కొన్ని ఐమాక్స్ లైట్లు కావాలి సార్. కొన్ని ఒక 100 దాకా ఎల్ఈడి లైట్లు కావాలి సార్ మాకు మా వల్లూరు గ్రామానికి. అలాగే మేము మా గ్రామంలో అందరం కలిసి పెద్ద ఫంక్షన్ హాల్ ఏర్పాటు చేసుకుందామని సార్. మాకు ఇంత ఖాళీ ప్లేస్ ఉంది. ఈ ఖాళీ ప్లేస్ లో మేము ఇక్కడ ఫంక్షన్ హాల్ ఏర్పాటు చేసుకుందామని అనుకున్నాం సార్. దానికి మీరు కొంచెము సహకారం చేస్తారని అనుకుంటున్నాము. ముస్లింలకు కూడా సార్ ఈద్గాకు ఒక 5 లక్షల దాకా శాంక్షన్ చేయాలని కోరుకుంటున్నాను సార్. స్టాండ్ దగ్గర సార్ యాక్సిడెంట్లు చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది. అక్కడ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కూడా నిర్మాణం చేయాలని మేము మిమ్మల్ని కోరుకుంటున్నాం సార్. ఈ మొక్కు కోరుకు సామలు కూడా మైసమ్మ దగ్గర మొక్కినాం సార్. అక్కడికి వెళ్దామంటే రోడ్డు లేక మేము ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మీరు అక్కడికి రోడ్డు ఊహించాలని, మట్టి రోడ్ అయినా సరే ఊహించాలని మేము మిమ్మల్ని కోరుకుంటున్నాం.
మండల పార్టీ అధ్యక్షుల గారికి మరి గ్రామ ముఖ్య నాయకులకు అందరికీ.
నిజంగా మీరు మాట తప్పకుండా, మరి నాకు ఏదైతే మాట ఇచ్చారో మాట తప్పకుండా మొన్న నాకు ఎలక్షన్లప్పుడు కూడా మరి నాకు ఆరోగ్యరీతి గ్రామానికి రాకున్నా కానీ మంచి మెజార్టీ ఇచ్చినందుకు మా గ్రామ ప్రజలందరికీ ముందుగా పేరు పేరు నా యొక్క నమస్కారాలు. పోతే ఈ గ్రామం గురించి కొన్ని సమస్యల మీద నన్ను అడగడం జరిగింది. చిన్న గ్రామము, చాలా కులాలు ఉన్నాయి. అన్ని కులాలే కాకుండా మరి మాకు ఒక కమ్యూనిటీ హాల్ కావాలన్నారు. మరి ఆ కమ్యూనిటీ హాల్ కూడా త్వరలోనే నేను మళ్ళీ విజిట్ చేసినప్పుడు, మళ్ళీ వచ్చినప్పుడు దానికి కూడా ఆల్రెడీ కొన్ని డబ్బులు కూడా మనం పెట్టడం జరిగింది. మరి దాంట్లోకి వెళ్ళి ఆ గ్రామానికి సంబంధించిన కామన్ అన్ని కులాలకు సంబంధించిన ఒక కమ్యూనిటీ హాల్ భవనాన్ని కూడా త్వరలోనే శంకుస్థాపన చేసుకుందాం. మళ్ళీ వచ్చినప్పుడు ఆ కార్యక్రమాన్ని కూడా మనం చేసుకుందాం. ఇక పోతే బస్ స్టాండ్కి సంబంధించింది కూడా అడిగినరు. మరి ఆ బస్ స్టాండ్ కూడా మరి నేషనల్ హైవేకి సంబంధించిన ఇష్యూ అది. నేను అది చాలా ప్రాంతాల్లో చేపించిన, ఈ గ్రామంలో కూడా నేను బస్ స్టాండ్ కూడా కట్టిస్తాను. ఇక మా నర్సింగ్లో పెద్ద కోరిక కోరిన ఫ్లైఓవర్
ఫ్లైఓవర్ కాడ.
అందరూ కూడా ఇంకా గ్రామంలో సంబంధించిన మోరీలు కానీ, మరి ఆ ఎస్సీ కాలనీకి పోతే ఇంకా కొన్ని మోరీల సమస్య కూడా ఉన్నది. ఆ మోరీలు ఆగా బాబు అన్నీ కూడా అంచెలంచెలుగా తీసుకుందాం. ఇంకా 5 సంవత్సరాలు మనకు సమయం ఉన్నది. మరి మన ప్రభుత్వం రాకున్నా కానీ మరి మీరు మంచి మేయర్తో గెలిపించిండ్రు. ఖచ్చితంగా ఈ గ్రామాన్ని ముఖ్యంగా మా యూత్ కూడా మరి సహకరించిండ్రు. వారికి కూడా మరి ఏదైనా సహాయం చేసే బాధ్యత నేను తీసుకుంటా. మరి ఈ గ్రామాన్ని మండలంలో మరి మండలంలో కార్యక్రమం ఫస్ట్ కార్యక్రమం ఇక్కడ నుంచే మనం ప్రారంభోత్సవం చేసుకుంటున్నామని ఎమ్మెల్యే అయిన తర్వాత మీ గ్రామాన్ని పూర్తి స్థాయిలో అన్ని విధాలు నేను చూస్తా అని చెప్పి సందర్భంగా చెప్పుకుంటూ, మరి మొన్న ఎలక్షన్ ముందు నా మీద దాడి జరిగినప్పుడు మీ గ్రామస్తులందరూ కూడా పెద్ద మనసుతోటి నన్ను ఆశీర్వదించి ఆ పోషమ్మకు మొక్కుకున్నారు. ఇలా మొక్కు కూడా తీర్చిండ్రు. మరి మీ గ్రామ దేవత మీ మీద పూర్తిగా నా మీద ఏ విధంగా అయితే నన్ను కూడా ఆ పానం కాపాడిందో మరి మన గ్రామాన్ని కూడా మరి పోషమ్మ తల్లి ఎప్పుడు కూడా రక్షిస్తుంది, మనల్ని కాపాడుతుంది. ఆ తల్లి దీవెనలు మనకు ఉంటాయని చెప్పి తల్లికి మరొకసారి నేను నమస్కారం చేసుకుంటున్నా. మరి ఆ తల్లి దీవెనలు మన అందరి మీద ఉండాలి. మన అందరం కూడా సంతోషంగా సుఖ సంతోషాలతో ఉండాలి. మరి భగవంతుణ్ణి అమ్మవారిని కోరుకుంటూ మరి నన్ను ఇక్కడికి ఆహ్వానించిండ్రు. మొట్టమొదటిసారి ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదటి మీటింగ్ నియోజకవర్గంలో మొట్టమొదటి మీటింగు ఈరోజు ఈ గ్రామంలో పెట్టుకున్నాం. సంతోషం. మరి ఇక్కడ నుంచి అన్నీ కూడా మేలు జరగాలి, శాంతి జరగాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ మరి నాకు ఇంత పెద్ద ఎత్తున పూజలు చేసి నన్ను ఇక్కడ ఆహ్వానించిన మా గ్రామ నాయకులకు, నర్సింహులకు, మాజీ సర్పంచులకు, వార్డు మెంబర్లకు, ఉప సర్పంచులకు, సర్పంచ్ అమ్మకు, అదేవిధంగా ఎంపీపీ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున మా ముఖ్యంగా మా కార్యకర్తలు కూడా మన ఎలక్షన్లో మా యువకులు పనిచేసిన వారందరికీ కూడా మరొకసారి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు. జై తెలంగాణ.
ఆ రోజు మాట్లాడడం జరిగింది. ఎందుకంటే మన కృష్ణారెడ్డి గారు కూడా మనకు ఈడ ప్రతి కులానికి ఒక 5 లక్షల రూపాయల చొప్పున ఇక్కడ కమ్యూనిటీ హాల్ కట్టుకోవచ్చు, ఫంక్షన్ హాల్ కట్టుకోవచ్చు అని చెప్పిండు. మేము పత్తి కులం అంటే మాది ఉన్నది చిన్న గ్రామము. ఆ చిన్న గ్రామంలో ఆడ ఈడ కట్టాలనుకుంటే కూడా మాకు ఇబ్బంది అవుతుంది. మేమందరం కలిసిమెలిసి ఉండి ఒకటే దగ్గర కట్టుకుంటాము. ఈ 3 అవకాశాలు మాకు ఒకే దగ్గర ఇవ్వాలని చెప్పి మేము జాగా చూపించి కొబ్బరికాయ కొట్టడం కూడా జరిగింది. అప్పుడు అంటే ఎలక్షన్ కన్నా ముందు చెప్పి మేము స్టార్ట్ చేసుకోలే, వర్క్ స్టార్ట్ చేసుకోమని చెప్పిండు. మనం ఇప్పుడు ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాతనే స్టార్ట్ చేసుకుంటామని అనుకున్నాము. ఇప్పుడు ఎంబడే అయితే ఆ కొబ్బరికాయ అప్పుడు కొట్టినాం కాబట్టి ఇప్పుడు ఎప్పుడు మనకు ఎమ్మెల్యే గారు టైం ఇచ్చి మీరు పని స్టార్ట్ చేసుకోమంటే ఈ ధైర్యం వేరుంటుంది. అంతకన్నా ముందు మరి ఏమవుతుందో ఏం సంగతో భయం ఉండే, ఇప్పుడు ఆ భయం తేరిపోయింది మనకు. ఇప్పుడు 5-5 లక్షలది కూడా మనకి ఇప్పుడు 15 లక్షలది ఒకే దగ్గర మాకు కట్టుకోనికి అది ఒకటి రోడ్డు ఇవ్వాలని రోడ్డు పోసుకున్నాము. మేమేమనుకున్నామంటే ఎమ్మెల్యే గెలవంగానే మేము అక్కడ మైసమ్మ కాడ ఒక 6 యాటలు వచ్చి దావా చేసి ఊరందరము సంతోషంగా గెలిచిన తర్వాత మేము పండగ చేసుకుంటామని అనుకున్నాము. అదేవిధంగా అంత దూరం పోవాలంటే అన్నకు ఆరోగ్యం ఇబ్బంది ఉందని చెప్పేసి మైసమ్మ కాడికి మేము తీసుకపోలేక జరిగింది. ఎందుకంటే ఇప్పుడు మనము ఈ రోడ్డు మన ఏదైతే హైవే రోడ్ నుంచి మైసమ్మ కాడికి ఇంతకుముందు మేమేమనుకున్నామంటే అక్కడికి రోడ్డు ఇవ్వాలని చెప్పేసి ఎమ్మెల్యే గారికి మేము కోరడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే మాకు 10 సంవత్సరాల నుంచి కూడా మాకు ఒక ఇల్లు రావడం లేదు. ఊర్లో చాలా ఇబ్బందికరంగా ఉన్నది. ఇల్లు కట్టుకోవాలంటే జాగాలు మస్తున్నాయి, కానీ మాకు ఇప్పుడు ఇల్లు గురించి 5 లక్షల రూపాయలు ఇప్పుడు ప్రకటించి ఏదైతుందో ఎస్సీలకు 6 లక్షలు, బీసీలకు 5 లక్షలు అని చెప్పేసి అనడం జరుగుతుంది. అదేవిధంగా మా గురించి మా ఊరు దత్తత తీసుకుని చేసే విధంగా మొదటి గ్రామం అని చెప్పేసి ఎమ్మెల్యే గారు నోట వినిపించింది కాబట్టి కొంతమందికి పింఛన్లు కూడా లేవు. కష్టపడి మా కష్టాలను నెరవేర్చాలని చెప్పేసి మా ఊర్లో ఏదైతే పేదలు ఉన్నారో వాళ్ళందరికీ ఇండ్లు ఇప్పించాలని నేను మన ఎంపీటీసీ గారు మరి మన నరేష్ గారు అబ్దుల్ వాహిద్కు సన్మానం చేయాలని కోరుతున్నాను.
కెమెరా
మేము నిలవాలి అమ్మమ్మ తీయరా ఇంత ఏముంటుంది?
నువ్వు అటు పోవాలి, నువ్వు అటు పోవాలి, నువ్వు అటు పోతే లెక్క.
చికెనా మటన్? అది
మటన్, అది
అడిగే ఇయ్యురి.
అది చికెన్, ఇది మటన్.
బా అన్న
అందరికి గ్రామ పంచాయత్, అందరూ మనం గ్రామ పంచాయతీలో
ఏ అందరికి
రెండు ఫోటో పంపించి మంచిగా ఉంటుంది.
ప్రవీణ్, ప్రవీణ్ కొంచెం
కొట్టేటోళ్ళే లేరు.
మొన్న రాలే నీ దగ్గరికి వచ్చినప్పుడు?
చేస్తా చేస్తా, మాట్లాడతా.
వీడికి 3 సార్లు వచ్చింది సార్ నీ దగ్గరికి.
చేద్దాం, అవుతాం అవుతాం. అయ్యో మొక్కద్దు, లే లే లే.
వీడికి 3 సార్లు వచ్చింది సార్ నీ దగ్గరికి. ఇప్పుడు మమ్మల్ని అందరిని తోలుకొని కూడా 3 సార్లు వచ్చిండు.
మా ఎంబడ కూడా వచ్చిండు మొన్న.
ఇవైతే కట్టుకో. మళ్ళీ వచ్చినప్పుడు ఏమైనా ఉంటే అది తర్వాత తగ్గినాక రా, వస్తే ఏమన్నా ఉంటే మరి.